ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీకు ఎవరూ దోచుకోలేనంత సంపదని ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తే వెయ్యి రెట్ల సొమ్ము అందుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. జీవితంలో మనకు ఎన్ని కష్టాలు వచ్చినా అవన్నీ కూడా సంపదతో ముడిపడి ఉంటాయి, అంటే డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఆ సంపద మనతో ఉన్నంత కాలం మనం ఎంతో సంతోషంగా ఉన్నాము అని చాలామంది భ్రమలో ఉంటారు. కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా మనం ఒక స్థాయికి చేరుకోవాలి అంటే మనకు ఒక దారి చూపిస్తాడు. ఆ దారిలో దైవం ప్రతి క్షణం, ప్రతి అడుగడుగున మనతో ఉంటాడు. ఆ దారిలో మనకు ఎన్ని ఆపదలు ఎదురైనా సరే ఆ భగవంతుడు వాటిని తరిమి కొడుతూ మనల్ని రక్షిస్తూ ఆ స్థాయికి చేరుస్తాడు. మరి అలాంటిది బాబాగారు ఈరోజు ఒక చక్కటి కథని అందిస్తున్నారండి. ఈ కథ ఎవరైతే పూర్తిగా వింటారో ఇందులో ఉన్న పరమార్థం మనం అర్థం చేసుకోగలిగితే ఆ సంపదని ఎలా దక్కించుకోవాలి, ఏ విధంగా దాచుకోవాలి, ఆ సంపద మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా కష్టపడితే మనం సంపాదించగలం అనేది అర్థం చేసుకోవచ్చు. సూరిపేట అనే గ్రామంలో శ్రీధర్ అనే ఒక వడ్రంగి ఉండేవాడు. అతని భార్య తొలి కాన్పుగా ఒక మగబిడ్డకు జన్మనిచ్చి చనిపోతుంది. శ్రీధర్ తల్లికి ఆ బిడ్డ యొక్క ఆలనా పాలన చూసుకోవడానికి కష్టంగా మారుతుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రీధర్ తల్లి ఆ మనవడితో ఇలా అంటుంది, ఒరేయ్ అలా ఏడవకురా, నాకు నిన్ను చూసుకునే ఓపిక లేదు, మీ నాన్నకు నా కష్టం అస్సలు తెలియటం లేదురా, ఎలారా మీ ఇద్దరితో ఏగలేకపోతున్నాను. ఏంటమ్మా వీడు ఇప్పుడే కదా పాలు త్రాగి పడుకున్నాడు, అంతలోనే ఏడుపు మొదలుపెట్టాడా? ఏం చేస్తే వీడు ఏడుపు ఆపుతాడో నాకైతే అర్థం కావటం లేదమ్మా. నేను ఎన్నిసార్లు చెప్పినా నీ చెవికి ఎక్కించుకోవు, నువ్వు వేరే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం లేదు, ఇలా అయితే వీడిని చూసుకోవడం నాకు కష్టం. నువ్వు చెప్పినట్టే చేసుకుంటానమ్మా, కానీ ఆ వచ్చేది ఈ పిల్లవాడిని సరిగా చూసుకుంటుందో లేదో అన్నదే నా భయం.
అమ్మా, తనకి పిల్లలు పుట్టిన తర్వాత వీణ్ణి పట్టించుకోవడం మానేస్తే అప్పుడు ఏం చేసేది చెప్పు? అందుకే నాకు ఈ పెళ్లి వద్దు అనేది. అందుకే నీకు తెలిసిన మీ మావయ్య కూతుర్ని చూశాన్రా, వాళ్ళకి మన గురించి అంతా తెలుసు, పైగా ఆస్తిపాస్తులు లేనోళ్ళు వాళ్ళు. ఆయన ఆ పిల్ల పెళ్ళి ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాడంట. అలాంటి పిల్లైతే కష్ట సుఖాలు తెలిసింది కాబట్టి అర్థం చేసుకుని ఈ పిల్లవాడిని బాగా చూసుకుంటుందిరా. ఆ శాంత గురించేనా నువ్వు మాట్లాడేది? అవునరా, ఆ అమ్మాయి చాలా మంచిదమ్మా. రెండవ పెళ్ళి అని తెలిసి కూడా నన్ను చేసుకుంటుంది అంటావా? నిజంగా చేసుకుంటుందిరా. ఒకవేళ ఆ అమ్మాయి నన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని శ్రీధర్ అంటాడు. నువ్వు ఒప్పుకున్నావు కదా, ఇక మిగతాదంతా నేను చూసుకుంటాను. అలా వాళ్ళిద్దరి సమ్మతంతో పెళ్లి జరిపిస్తుంది ఆ తల్లి. ఆ పిల్లవాడిని కన్న కొడుకులా చూసుకుంటుంది శాంత. అంతా బాగానే గడుస్తూ ఉంటుంది. చిన్న వయసు నుండి వడ్రంగి పని తన తండ్రి వద్ద నెమ్మదిగా నేర్చుకుంటూ ఉంటాడు రఘు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు శాంత తన భర్తతో ఇలా అంటుంది, ఏవండి, నేను తల్లిని కాబోతున్నానండి అని చెబుతుంది. ఆ విధంగా నెలలు గడిచిన తర్వాత తనకు ఒక ఆడపిల్ల పుడుతుంది. కొంతకాలం గడుస్తుంది. శాంతలో నెమ్మదిగా మార్పు రావడం మొదలవుతుంది. రఘు శాంతకు భారంగా అనిపిస్తాడు. అమ్మా, ఆకలేస్తుందే, తొందరగా అన్నం వడ్డించు, ఇప్పటికే రెండుసార్లు అడిగాను, వినపడటం లేదా? ఏంట్రా ఇంతున్నావో లేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, వెళ్ళి అక్కడుంది పెట్టుకుని తినవచ్చు కదా. ప్రతీదీ తీసుకొచ్చి నోటికి అందించడం నా వల్ల కాదు. పెద్దవాడివయ్యావు, ఆ మాత్రం చేసుకోలేవా? అదేంటమ్మా ఎప్పుడూ లేనిది అలా మాట్లాడుతున్నావు? సరేలే, నేనే అన్నం పెట్టుకుని తింటాను. ఇంట్లో ఆ కుండ తప్ప తాగడానికి చుక్క నీళ్లు లేవు. ఇదిగో తిన్న తర్వాత అటూ ఇటూ పోకుండా ఆ కాడ తీసుకుని ఆ బావి దాకా పోయి రెండు బిందెలు మంచినీటిని తీసుకునిరా. నేనెప్పుడూ ఆ కాడ తీసుకుని నీళ్లు తీసుకుని రాలేదమ్మా, నువ్వే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా. రెండు బిందెలు మోసుకుని రావటం నా వల్ల కాదు, చాలా బరువుగా కూడా ఉంటాయి. ఎందుకు కుదరదు? నీ వేషాలన్నీ మీ నాన్న దగ్గర నాన్నమ్మ దగ్గర వెయ్యి, నా దగ్గర కాదు. ఇదిగో మర్యాదగా వెళ్ళరా, లేదంటే నాలుగు తగిలించాల్సి వస్తుంది. అలా శాంత గట్టిగా గద్దించి అరిచేసరికి రఘు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకుని ఆ కాడ మోసుకుంటూ తిరిగి వస్తూ ఇలా మనసులో అనుకుంటాడు, ఏంటి అమ్మ ఎప్పుడూ లేనిది చీటికి మాటికి నా మీద అరుస్తుంది, ఇటువంటి పనులు ఎప్పుడూ నాకు చెప్పేది కాదే, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుందో నాకైతే అర్థం కావటం లేదు. ఏంట్రా బాబు ఇంత బరువుంది, మోయలేక చస్తున్నాను. అలా అన్ని విషయాలకు రఘు మీద విసుక్కుంటూ ఉంటుంది శాంత.
కానీ భర్త ఉన్నప్పుడు మాత్రం రఘుని బాగా చూసుకుంటున్నట్టు నటించేది. నాన్న చూడు నాన్న, అమ్మ ప్రతిదానికి చీటికి మాటికి నన్ను తిడుతుంది, పైగా అన్ని పనులు నాతోనే చేయిస్తూ ఉంటుంది. మీ అమ్మ అలాంటిది కాదురా, పైగా ఇన్ని రోజుల నుండి లేంది ఇప్పుడు ఎందుకలా చేస్తుంది చెప్పు. మీ అమ్మకు నువ్వంటే ఎంతో ఇష్టం, నీకు పని పాటలు తెలియాలి అని అలా అంటుంది నాన్న. అలా రఘు ఎన్నిసార్లు చెప్పినా శ్రీధర్ పట్టించుకునేవాడు కాదు. ఇక ఏం చేయాలో తెలియక రఘు ఇల్లు వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతాడు. అయ్యో, వాడు ఎంత చెప్పినా నేను పట్టించుకోలేదు, వాడు ఇప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అసలే చిన్న పిల్లవాడు, ఎటు వెళ్ళాడో ఏంటో, చాలా చోట్ల వెతికి చూశాను, ఎక్కడా కనిపించలేదు. ఇదంతా నీ వల్లే జరిగింది, అందుకే నేను రెండవ పెళ్లి చేసుకోను అని అన్నాను. అలా విసుక్కుంటూ శ్రీధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇటుపక్క రఘు బాగా ఆకలితో ఒక చోట ఆగి ఇలా అనుకుంటూ ఉంటాడు. చాలా దూరం నడిచి వచ్చాను, బాగా ఆకలిగా ఉంది, ఎవరైనా కాస్త భోజనం పెడితే బాగుండు. అదిగో అక్కడ ఎవరో కనబడుతున్నారు, అక్కడికి వెళ్ళి ఏదైనా తినడానికి పెట్టమని అడుగుతాను. అలా అక్కడికి వెళ్తాడు. అయ్యా, మిమ్మల్ని చూస్తుంటే ఎంతో మందికి విద్య నేర్పే గురువుగారులాగా ఉన్నారు, నాకు బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఉంటే పెట్టండి. అయ్యా, మీరు నాకు ఊరికే ఏమీ పెట్టనవసరం లేదు, మీకు ఏదైనా పనులు సహాయం చేస్తూ ఉంటాను. ఇంత ఉన్నావో లేదో ఎన్ని మాటలు మాట్లాడుతున్నావో, నీకు తినడానికి ఏమైనా పెడతాలే గాని ముందు నువ్వు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నాకు కొంచెం చెప్తావా? నేను శ్రీధర్ అనే ఒక వడ్రంగి కొడుకునండి, ముందు నాకు ఏదైనా తినడానికి పెట్టించండి, తర్వాత అన్ని విషయాలు మీకు నేను చెప్తాను. సరస్వతి, ఇదిగో ఈ పిల్లవాడు చాలా ఆకలి మీద ఉన్నాడు, ముందు ఏదైనా తినడానికి ఉంటే పెట్టు. అలా అక్కడ భోజనం చేసిన తర్వాత జరిగిందంతా ఆ గురువుగారికి తెలియచేస్తాడు. అంటే ఇంటి దగ్గర నుండి పారిపోయి వచ్చావన్నమాట, అలా చేస్తే నీ తండ్రి ఎంత బాధపడి ఉంటాడో తెలుసా నాయనా? నీ తండ్రికి ఇప్పుడే నువ్వు ఇక్కడ ఉన్నావు అని తెలియచేస్తాను, అతనే వచ్చి నిన్ను తీసుకెళ్తాడు. అయ్యా అయ్యా మీరు అంత పని మాత్రం చేయకండి అయ్యా, నేను మా తండ్రి దగ్గరికి వెళ్ళడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ నేను నా కాళ్ల మీద నేను నిలబడే అంత సంపాదించి మా అమ్మకి నా గొప్పతనం ఏంటో తెలియజేయాలనుకుంటున్నాను. దానికి మీరే నాకు ఏదైనా దారి చూపించాలి. నేను ఇక్కడ ఉన్నా కూడా ఊరికే మాత్రం ఉండనులేండి, ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. సరే అయితే ఇక్కడ నువ్వు ఉండటం నాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ నేను చెప్పిన పనులు నువ్వు చెయ్యాలి. ఏ రోజైతే నేను చెప్పిన పని నువ్వు చేయవో ఆ రోజు నిన్ను ఇక్కడి నుండి పంపించి వేస్తాను. అందుకు నీకు ఇష్టమైతే ఇక్కడ ఉండవచ్చు, లేదు అంటే నీ దారి నువ్వు ఇప్పుడే చూసుకోవచ్చు. అయ్యా, మీరు చెప్పినవన్నీ నేను తూచా తప్పకుండా చేస్తాను.
అందులో ఎటువంటి అనుమానము అక్కర్లేదు. అలా చేయని పక్షంలో నేనే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, సరేనా గురువుగారు? ఆ మరుసటి రోజు ఉదయం గురువుగారు రఘుని పిలిచి ఇలా అంటారు, ఏరా రఘు, ఏం చేస్తున్నావు నాయనా? ఒక్కసారి ఇలా రా. అయ్యా, ఇప్పుడే అమ్మగారు చేసిన ఫలహారం తిన్నానయ్యా, చాలా బాగుంది. చెప్పండయ్యా. సరే, అక్కడ గొడ్ల చావడి ఉంది కదా, ఇక మీదట ప్రతిరోజు ఉదయం సాయంత్రం అక్కడ శుభ్రం చేసి తర్వాత పాలు పితికి అమ్మగారికి ఇవ్వాలి. ఇక నుంచి నీకు అదే పని. సరేనయ్యా, ఇక నేను చూసుకుంటాను, నా పనితనమేందో మీరే చూద్దురుగాని. అలా గొడ్ల చావిడి దగ్గర శుభ్రం చేయడానికి వెళతాడు రఘు. పని మొత్తం పూర్తి చేసి పాలు పితికి అమ్మగారి వద్దకు ఇవ్వడానికి వస్తాడు. ఏరా రఘు, ఎంత పని చేస్తున్నావురా నువ్వు? ఈ పని ఏదో మీ ఇంటి దగ్గరే చేస్తే మీ అమ్మా నాన్న చాలా సంతోషిస్తారు కదరా. ఇక్కడికి వచ్చి ఇంత కష్టం నీకెందుకు చెప్పు. లేదమ్మా, ఇక్కడ గురువుగారి దగ్గర అన్నీ నేర్చుకుని బాగా సంపాదించిన తర్వాతనే నేను తిరిగి వెళ్ళేది. అప్పటి వరకు ఇక్కడే ఉంటానమ్మా. ఇది వరకు అయితే చాలామంది విద్యార్థులు వచ్చి పాఠాలు నేర్చుకుని వెళ్ళారురా. ఇప్పుడు మీ అయ్యగారు వాటిని వదిలేసి ఇక్కడ ప్రశాంతంగా ఉందామనుకుంటున్నారు. ఇప్పుడేమో నువ్వు వచ్చావు. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. అలా ప్రతిరోజు గొడ్ల చావడి దగ్గర శుభ్రం చేసి పాలు పితికి అమ్మగారికి ఇస్తూ ఉండేవాడు రఘు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత గురువుగారు ఒకరోజు ఇలా అంటారు, ఏరా రఘు, నీకు ఆ గొడ్ల చావడి బాగా నచ్చిందా? మంచి హుషారుగా పనిచేస్తున్నావు. అవునయ్యా, నాకు ఈ పనే కాదు, మీరు ఏ పని చెప్పినా ఇంతే హుషారుగా చేస్తాను. అందులో మీకు ఎటువంటి అనుమానము అక్కర్లేదు. దీనితో పాటు ఇంకేమైనా పని ఉందా గురువుగారు? అయితే ఈ గొడ్డలి తీసుకో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. సాయంత్రానికల్లా నాకు రెండు వరహాలు తెచ్చివ్వాలి. ఈ గొడ్డలి తీసుకెళ్ళి సాయంత్రానికి రెండు వరహాలు తీసుకురావాలా? అది ఎలా గురువుగారు? ఏమో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. నీకు మన షరత్తు గుర్తుంది కదా. ఒకవేళ నువ్వు నేను చెప్పిన పని చేయలేకపోతే ఇక్కడి నుండి నువ్వు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోవాలి. అంతటితో ఆపేయండి గురుగారు, నేను ఈరోజు ఏదో ఒకటి చేసి ఆ రెండు వరహాలు తెచ్చే బాధ్యత నాది. సరే చూద్దాం ఎంత మాత్రం తీసుకుని వస్తావో. అలా గురువుగారు ఇచ్చిన గొడ్డలిని తీసుకుని బయటకు వస్తాడు రఘు. ఈ గొడ్డలి ఇచ్చి రెండు వరహాలు సంపాదించుకుని రమ్మన్నారు. ఇప్పుడు నేనేం చేయాలి? అయితే ఈ గొడ్డలితో కట్టెలు కొట్టి వాటిని సంతలో అమ్మి ఆ రెండు వరహాలు తీసుకొచ్చి గురువుగారి చేతికి ఇస్తాను.
అలా కట్టెలు కొట్టడానికి అడవికి వెళతాడు రఘు. ఒక బాగా ఎండిన చెట్టును చూసి దానిని కొట్టడానికి ఉపక్రమిస్తాడు. అలా కొంత సమయం చెట్టును కొట్టిన తర్వాత, అబ్బా, ఎంతసేపు కొట్టినా ఈ చెట్టుని కొట్టడానికి నా శక్తి సరిపోవటం లేదే, కానీ సాయంత్రానికి ఈ చెట్టును కొట్టి ఆ కట్టెలను అమ్మి తీరాలి. అలా పట్టు విడవకుండా ఆ చెట్టును కొట్టి కట్టెలుగా మార్చి ఇళ్ల వద్ద అమ్మటానికి వెళతాడు. ఎంత కట్టెల మోపు? రెండు వరహాలయ్యా. మొత్తం కట్టెల మోపుకి ఒక్క వరహం ఇస్తాను, అంతకంటే ఎక్కువ నేను ఇవ్వదలుచుకోలేదు. అయ్యా, మీరు అడిగినట్టే ఒక్క వరహానికి ఇస్తాను, కానీ ఈ కట్టెలను నేను ఎక్కడైతే కొట్టానో ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడికే వచ్చి ఈ కట్టెలను తీసుకెళ్ళండి, సరేనా? ఇంటి దగ్గరికి వచ్చిన కట్టెలను వదిలి వీటిని తీసుకుని అడవికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి తీసుకుని ఇంటికి రావాలా? నీకు పిచ్చి పట్టిందా ఏంటి? మరి ఏంటయ్యా మీరు అడిగేది రెండు వరహాలు విలువ చేసే కట్టెలు అడవి నుంచి మీ ఇంటి దాకా మోసుకొచ్చి అమ్మితే దానికి ఒక వరహం ఇస్తాను అంటారా? మరి నా కష్టమేంటో మీకు తెలియాలంటే మీరు నాతో పాటు అడవికి వచ్చి కట్టెలను ఇక్కడి దాకా మోసుకొస్తేనే కదా తెలుస్తుంది. నువ్వు అసాధ్యుడివిరా, చిచ్చర పిడుగులా ఉన్నావు, ఇదిగో రెండు వరహాలు, ఆ కట్టెలను అక్కడ పడేసి ఇక నువ్వు వెళ్ళు అంటాడు ఆ వ్యక్తి. అలా రఘు ఆ కట్టెలను అమ్మి రెండు వరహాలు తీసుకొచ్చి గురువుగారి చేతికి ఇస్తాడు. సరే నాయనా, నేను చెప్పే వరకు నువ్వు ప్రతిరోజు రెండు వరహాలు నాకు తీసుకొచ్చి ఇవ్వాలి. అలా ప్రతిరోజు గొడ్ల చావడి శుభ్రం చేసి పాలు పితికి అమ్మగారికిచ్చి ఆ తర్వాత కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి ప్రతిరోజు రెండు వరహాలు తీసుకొచ్చి గురువుగారి చేతికి ఇచ్చేవాడు రఘు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు, నాయనా రఘు, ఇదిగో ఈ వెదురు కర్ర తీసుకో, దీనిని రెండు రోజుల్లో పది వరహాలకు అమ్మి తీసుకురా. గురువుగారు, నేను విన్నది నిజమేనా? ఈ వెదురు కర్ర తీసుకెళ్ళి పది వరహాలకు అమ్మి తీసుకురావాలా? నువ్వు సరిగ్గానే విన్నావు నాయనా, ఇక బయలుదేరు. మన షరతు గుర్తుంది కదా? గుర్తుందండి. ఈ పని నేను చేయలేకపోతే నా ఇంటికి వెళ్ళిపోవాలి, అంతే కదా? సరే గురువుగారు, ఇక నేను బయలుదేరుతాను. అలా గురువు భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెబుతాడు రఘు. చూశారా అమ్మగారు, గురువుగారు ఎలాగైనా సరే ఇక్కడి నుండి పంపించేయాలని నాకు ఈ పని అప్పగించారు. ఈ వెదురు కర్రని ఎవడైనా పది వరహాలకి కొంటారా? మీరే చెప్పండి. మీ గురువుగారు నీకేదో కొత్త విషయం నేర్పించాలి అనుకుంటున్నారు రా, అందుకే నీకు ఈ పరీక్ష పెట్టినట్టున్నాడు. బాగా ఆలోచించు చూడు, దీని వెనుక ఏదో ఒక మర్మం దాగే ఉంటుంది. అలా ఆ వెదురు కర్ర పట్టుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. నిన్న నేను అంత పెద్ద కట్టెల మోపు తెచ్చి అమ్మితేనే రెండు వరహాలు మాత్రం ఇవ్వడానికి వెనకాడారు ఇక్కడున్న ప్రజలు. కానీ ఈ ఒక్క వెదురు ముక్కని పది వరహాలకు బుద్ధి ఉన్నవాడెవరైనా కొంటాడా? అలా వెదురు కర్రని పట్టుకుని అలా తిరుగుతూ తిరుగుతూ సాయంత్రం సమయానికి అలసిపోతాడు. ఈ రోజు ఎలాగో సాయంత్రం అయిపోయింది. ఇక నేను గురువుగారిని వదిలి వెళ్ళక తప్పేటట్లు లేదు. ఏం చేయాలరా బాబు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా రాత్రి భోజన సమయం అవుతుంది. ఏరా రఘు, ఏమైందిరా? పొద్దున్నే అనగా ఇచ్చిన వెదురు కర్ర అలానే ఉంది. ఇప్పటికే ఒక రోజు గడిచిపోయింది, ఇంకా ఒక్క రోజు మాత్రమే ఉంది. మరి ఏం చేద్దామనుకుంటున్నావు? నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళే సమయం నీకు దగ్గర పడినట్టుంది. నాకు అదే అర్థం కావటం లేదమ్మా, నా ప్రయత్నం నేను చేశాను. అలా ఆ రోజు రాత్రి నిద్రపోయే సమయం అయింది. అప్పుడు హఠాత్తుగా ఏదో గుర్తుకొచ్చిన వాడిలా లేచి ఇలా అనుకుంటాడు, హా, గురువుగారి మాటల్లోని అంతరార్థం ఇప్పుడు నాకు అర్థమైంది. దీనిని నా తండ్రి దగ్గర నేర్చుకున్న వడ్రంగి పనితో ఒక పిల్లన గ్రోవి తయారు చేస్తాను. కేవలం వెదురు మొక్క అయితే ఎవరూ కొనరు. అదే ఈ వెదురు మొక్కని పిల్లన గ్రోవిగా మారిస్తే తప్పకుండా దీన్ని పది వరాలకి కొంటారు. అలా ఆలోచన వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రికి రాత్రి ఆ వెదురు మొక్కని పిల్లన గ్రోవిగా చెక్కుతాడు రఘు. మరుసటి రోజు ఉదయం ఆ పిల్లన గ్రోవిని తీసుకుని సంతలో అమ్మి పది వరహాలు తీసుకుని వచ్చి గురువుగారి చేతికి ఇస్తాడు. బళా రఘు బళా, చాలా బాగా ఆలోచించావు నాయనా, నీ ఆలోచనకు బాగా పదును పెట్టావు. అయితే ఇదిగో ఈ దుంగను తీసుకుని వెళ్ళి ఇరవై ఐదు వరహాలకు అమ్మి తీసుకురా. కానీ నేను నీకు మూడు రోజుల సమయం ఇస్తున్నాను. అలాగే గురువుగారు. రఘు ఆ దుంగను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజంతా దుంగను బాగా చెక్కి ఒక అందమైన బొమ్మను తయారు చేస్తాడు. దానిని తీసుకుని వెళ్ళి సంతలో ఇరవై ఐదు వరహాలకు అమ్మి అవి తీసుకుని వచ్చి గురుగారి చేతికి ఇస్తాడు. శభాష్ రఘు, నువ్వు చాలా బాగా ఆలోచిస్తున్నావు నాయనా. నేను చెప్పే వరకు ఈ చెక్క బొమ్మలను తయారు చేసి వాటిని సంతలో అమ్మి ప్రతిరోజు ఇరవై ఐదు వరహాలు తీసుకునొచ్చి ఇవ్వు. అలా కొన్ని రోజులు గడిచేటప్పటికి చెక్క బొమ్మలు తయారు చేయటంలో మంచి నిపుణుడు అవుతాడు రఘు. ఓ రోజు గురువుగారు రోజు ఇచ్చే దుంగనే ఇచ్చి, ఇదిగో రఘు, ఈ దుంగను తీసుకో. రోజూ చేసే పనే కదా గురువుగారు. ఈ దుంగను తీసుకుని ఒక చెక్క బొమ్మను తయారు చేసి దానిని అమ్మి రేపు ఉదయానికి ఇరవై ఐదు వరహాలు తెచ్చి ఇవ్వాలి, అంతే కదా, ఇందులో కొత్త ఏముంది? నువ్వన్నది నిజమే నాయనా. కాకపోతే నువ్వు దీనిని రోజూ అమ్మినట్టు కాకుండా వంద వరహాలకు అమ్మి నాలుగు రోజుల సమయానికి తీసుకొచ్చి ఇవ్వాలి. లేకపోతే మన షరతు గుర్తుంది కదా. అమ్మో, వంద వరహాలే! ఈ బొమ్మను వంద వరహాలు ఇచ్చి ఎవరు కొంటారు గురువుగారు? సరే, మీరు చెప్పినట్టుగానే ప్రయత్నం చేసి చూస్తాను. అలా ఆ దుంగను పట్టుకుని ఆలోచిస్తూ అక్కడే ఉంటాడు రఘు. ఏరా రఘు, ఏంటి ఏదో దీర్ఘాలోచనలో ఉన్నావు? ఈసారి ఏ కొత్త పని అప్పగించారేంటి మీ అయ్యగారు?
చూడండమ్మా, ఈ దుంగను తీసుకెళ్ళి వంద వరహాలు తీసుకుని రమ్మంటున్నాడు. పైగా దానికి నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అదే దుంగను బొమ్మగా మార్చి ఇరవై ఐదు వరహాలకు అమ్మావు అంటే ఇది కూడా నీకు సాధ్యమవుతుంది. ఆలోచించి చూడు. అది కూడా నిజమే. అమ్మగారు, గురువుగారు చెప్పారు అంటే నేను కొత్తగా నేర్చుకునేది ఏదో ఉండే ఉంటుంది. అలా ఆలోచిస్తూ చాలా దూరం ప్రయాణం చేస్తాడు రఘు. అలా రెండు రోజులు గడిచిపోతాయి. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తూ ఉండగా ఒక అందమైన అమ్మాయి ఉన్న కాగితం బొమ్మ రఘు కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. అది చూసి రఘు, అబ్బా ఎంత అందంగా ఉంది, చూడబోతే ఏదో దేశానికి యువరాణిలా ఉంది. ఈ చిత్రంలో ఉన్న అమ్మాయిని నేను ఈ దుంగతో బొమ్మగా మొలుస్తాను అని ఆ చిత్రంలో ఉన్న అమ్మాయిలాగానే బొమ్మను చెక్కడం మొదలు పెడతాడు. ఆ బొమ్మ పూర్తి అయ్యేసరికి గుర్రం మీద ఒక యువరాజు అక్కడికి చేరుకుంటాడు. ఆ సమయంలో రఘు ఆ చిత్రపటాన్ని చూస్తూ ఉంటాడు. అది చూసి యువరాజు, ఎవరు నువ్వు? నేను ఈ చిత్రపటం గురించే వెతుకుతున్నాను. నేను వివాహం చేసుకోబోయే యువరాణి ఈమె. నేను చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి నా చేతిలో నుండి ఎగిరి ఇక్కడ పడింది. వెతగ్గా వెతగ్గా ఇక్కడ దొరికింది. నా పేరు రఘు. నేను ఒక వడ్రంగి వాడిని. మీరు ఈ చిత్రపటాన్ని చూసే ఇంత తన్మయత్వం చెందుతున్నారే, ఈ చిత్రాన్ని బొమ్మగా చెక్కితే ఇంకెంత ఆనందిస్తారో యువరాజా అని అంటాడు రఘు. నువ్వు ఈ చిత్రపటంలో ఉన్న యువరాణిని ఒక బొమ్మగా చెక్కగలవా? నా వృత్తే అదయ్యా. మీరు అలా రెండు గంటల సేపు కూర్చోండి, నేను ఈ బొమ్మ తయారు చేసి ఇస్తాను. అలా కొంతసేపటికి ఆ బొమ్మని చెక్కి యువరాజు చేతికి ఇస్తాడు. అది చూసిన యువరాజు, బళా ఎంత అందంగా చెక్కావు, ఈ బొమ్మ నాకు బాగా నచ్చింది. దీనికి ఎంత వెలకట్టినా తక్కువే అవుతుంది. నీకు వెయ్యి వరహాలు ఇస్తున్నాను, బొమ్మని నా సొంతం చేసుకుంటాను. అలా ఆ దుంగను యువరాణిని బొమ్మగా మలిచి వెయ్యి వరహాలు సంపాదించి తీసుకొచ్చి గురువుగారికి ఇస్తాడు. బళా రఘు బళా, ఇదిగో ఈ వెయ్యి వరహాలతో పాటు ఇంకో వెయ్యి వరహాలు ఇస్తున్నాను. ఇవి తీసుకుని మీ తల్లి తండ్రి వద్దకు వెళ్ళు. వాళ్ళు ప్రయోజకుడైన నిన్ను చూసి చాలా సంతోషిస్తారు నాయనా. నాకు ఒక వెయ్యి వరహాలు చాలయ్యా. నా కాళ్ల మీద నేను నిలబడేలా చేసినందుకు ఈ వెయ్యి వరహాలు మీకు గురుదక్షిణగా ఇస్తున్నాను. మీరు దీన్ని అంగీకరించి నన్ను ఆశీర్వదించి సెలవిప్పించండయ్యా. ఇందులో నేను చేసింది చాలా తక్కువ రఘు. అసలు నీలో ఉన్న విద్యను నీకు చిన్నప్పటి నుండి నీ తండ్రి నేర్పించడం వల్ల ఈరోజు నువ్వు ఆ విద్యను నైపుణ్యం సంపాదించగలిగావు. అటువంటి తండ్రిని వదిలి నువ్వు వచ్చేశావు. వెంటనే నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళు నాయనా. అలా గురువుగారి దగ్గర సెలవు తీసుకుని తన తల్లిదండ్రుల దగ్గరకు వెళతాడు రఘు. జరిగిందంతా తెలుసుకుని ప్రయోజకుడైన రఘుని చూసి చాలా సంతోషిస్తారు. రఘు, నీ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించానయ్యా, నన్ను క్షమించు. నువ్వు వెళ్ళిన తర్వాత నేను చాలా బాధపడ్డాను అని తల్లి బాధపడుతుంది. ఇంకెప్పుడు నిన్ను ఏమీ అనను, నువ్వు నా అమ్మవి, అలా క్షమించమని అడగవద్దమ్మా. అలా అప్పటి నుండి సొంత బొమ్మల వ్యాపారం మొదలుపెట్టి అందరూ కలిసికట్టుగా చాలా సంతోషంగా జీవనం కొనసాగిస్తారు. ఈ కథలోని సారాంశం ఎవరైతే అర్థం చేసుకున్నారో అందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి ముందుంటాను. సర్వేజన సుఖినో భవంతు.